Biggboss season 9 హౌస్లో ఉన్న కళ్యాణ్ ప్రస్తుతం వన్ ఆఫ్ the top కంటెస్టెంట్గా ఉన్నాడు. అయితే ఇక ట్రోఫీ వైపు దూసుకొని వెళ్తున్నాడని చెప్పాలి. ఇలాంటి టైంలో కళ్యాణ్ పైన విపరీతమైన నెగిటివిటీ జరుగుతుంది సోషల్ మీడియాలో. అంటే ఒకరికి కళ్యాణ్ నచ్చితే ఇంకొకరికి కళ్యాణ్ నచ్చాలనే రూల్ లేదు. హౌస్లో చాలామంది ఉన్నారు కాబట్టి. అయితే మీకు నచ్చిన వాళ్ళకి పాజిటివ్ వేలో సపోర్ట్ చేసుకోవచ్చు, కానీ వేరే కంటెస్టెంట్ని నెగిటివ్ చేస్తూ మనకి నచ్చిన వాళ్ళని పాజిటివ్ చేయడం అనేది అసలు కరెక్ట్ కాదని చెప్పాలి. ఇకపోతే హౌస్లోకి ప్రస్తుతం ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరిగా ఎంట్రీ ఇస్తున్నారు. ఇక తనూజకి సంబంధించిన ఫ్యామిలీ, కళ్యాణ్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చేసారు. ఈరోజు ఇమాన్యుయల్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి రాబోతున్నారు. ఇకపోతే కంటెస్టెంట్స్ ఫ్యామిలీ మెంబర్స్ రావాలి, ఎంత టైం హౌస్లో ఉండాలి అన్నది మీరే సమయాన్ని గెలుచుకోవాలి అంటూ కంటెస్టెంట్స్కు ఓ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఆ టాస్క్లో భాగంగా కొంత టైంని అయితే గెలుచుకున్నారు కంటెస్టెంట్స్ అందరూ. అంటే ఒకరు 30 మినిట్స్, ఒకరు 20 మినిట్స్, ఒకరు 15 మినిట్స్ అయితే గెలుచుకోవడం జరిగింది. కళ్యాణ్ ఫ్యామిలీ విషయంలో ఎంతగా ఎమోషనల్ అయిపోయి ఎంతగా డౌన్ అయిపోయాడు అన్నది కూడా ఆల్రెడీ కంటెస్టెంట్స్తో పాటు ఆడియన్స్కి కూడా షేర్ చేశాడు కదా. అయితే ఈ టైంని గెలుచుకునే పద్ధతిలో సుమన్ శెట్టి గారు ఆ టాస్క్ ఆడలేకపోతే తన దగ్గర ఉన్న టైంని సాక్రిఫైస్ చేసి నాకు ఇన్ని మినిట్స్ సరిపోతుందిలే, మీరు ఎక్కువగా ఫ్యామిలీ కోసం ఎమోషనల్ అవుతున్నారు కదా అని తన దగ్గర ఉన్న టైంని సుమన్ శెట్టి గారికి అయితే ఇవ్వడం జరిగింది. సుమన్ శెట్టి గారికి ఇచ్చిన తర్వాత మళ్ళీ సంజన గారు కూడా అడిగారు. సంజన గారికి అడిగితే ఆయన దగ్గర మిగిలింది కేవలం 15 మినిట్సే కాబట్టి ఇది కూడా అడిగితే ఎలా నా ఫ్యామిలీతో అని కాస్త ఎమోషనల్ కూడా అయ్యాడు కళ్యాణ్. అయితే ప్రస్తుతం బయట జనాలు కళ్యాణ్ పైన ఎలా నెగిటివిటీ చేస్తున్నారంటే కావాలనే సింపతి గేమ్ ఆడుతున్నాడు, ఇంకా అంటే ఇప్పుడు టఫ్ టైం కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో ఏదో ఒక రకంగా సింపతి గెయిన్ చేస్తే ఓట్లు పడతాయని కళ్యాణ్ అనుకుంటున్నాడని కళ్యాణ్ పైన బయట నెగిటివిటీ జరుగుతుంది. అయితే కళ్యాణ్కి సింపతి గేమ్ ఆడాల్సిన అవసరం లేదని చూసే ఆడియన్స్గా మనకు అర్థమైపోతుంది. హౌస్లో ఉన్న కళ్యాణ్కి బయట గ్రాఫ్ ఎంతలా పెరిగింది అనేది తెలియకపోవచ్చు, కానీ చూసే వాళ్ళకి తెలుస్తుంది కదా. తెలుస్తూ మళ్ళీ సింపతి గేమ్ అనాల్సిన అవసరం ఏముంది? అసలు తన టైంని సుమన్ శెట్టి గారికి సాక్రిఫైస్ చేయటం అంట సింపతి గేమ్ అంట, మళ్ళీ వేరే వాళ్ళకి కూడా సాక్రిఫైస్ చేయాలి అనుకోవడం సింపతి గేమ్ ఆడడం అంట. ఇది సింపతి గేమ్ లాగా అస్సలు అనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పటికే చెప్పాడు, నేను ఫ్యామిలీని దూరంగా ఉంటూ నేను ఎంత బాధపడ్డానో నాకు తెలుసు, ఇప్పుడు మీరు కూడా ఫ్యామిలీకి దూరంగా ఉంటూ మీరు కూడా అంతే బాధపడతారు, ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి నేను మీకు ఇస్తాను అన్నట్టు సుమన్ శెట్టి గారికి ఆ టైంని ఇవ్వడం జరిగిందే. కానీ కళ్యాణ్ సింపతి గేమ్ ఆడితే ఏదో బయట ఓట్లు పెరిగిపోతే ఇంకా కొన్ని వారాలు నేను హౌస్లో ఉండిపోతాను అని కాదు. ఆల్రెడీ నాగార్జున గారి ముందు కూడా కళ్యాణ్ చెప్పాడు, ఇక్కడి నుంచి టఫ్ టైం అవుతుంది, ఇంకా టఫ్ అవుతుంది, అందరం నామినేట్ అవుతాము, సో నాకు ఇమ్యూనిటీ కూడా పెద్ద మ్యాటర్ కాదు, నేను 2 వీక్స్ నామినేట్ అవుతాను తనుజ కోసం, తనుజ ఫ్యామిలీ మెసేజ్ వస్తే తను ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అని కళ్యాణ్ చెప్పాడు. సో అక్కడే కళ్యాణ్ భయపడలేదు, హోస్ట్గా నాగార్జున గారి ముందే అంత ధైర్యంగా చెప్పాడు. అలాంటప్పుడు ఇక్కడ 5 మినిట్స్ 10 మినిట్స్ ఇచ్చేస్తే ఆయనకి సింపతి గేమ్ వచ్చేస్తుంది, ఓట్లు పడిపోతాయని ఎలా అనుకుంటాడు?
అయితే ఇక్కడ జనాలు ఒక కంటెస్టెంట్ కోసమని ఇంకో కంటెస్టెంట్ని నెగిటివ్ చేయడానికి తెగ ట్రై చేస్తున్నారు. ఎందుకంటే మిగిలింది కేవలం 4-5 వారాలు మాత్రమే కాబట్టి ట్రోఫీకి అందరూ దగ్గర అవుతున్నారు కాబట్టి ఇలా చేస్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది కళ్యాణ్పై? కామెంట్ చేయండి.